నమస్కారం మీడియా టెలివిజన్ కి స్వాగతం వైసీపీకి గుడ్ బై చెప్పిన మున్సిపల్ వైస్ చైర్మన్ కౌన్సిలర్లు ఎమ్మెల్యే అవలినేని సమక్షంలో పసుపు కండువాలు కప్పుకున్న కౌన్సిలర్లు అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణం మున్సిపల్ వైస్ చైర్మన్ తిమ్మప్పతో సహా మరో ముగ్గురు మహిళా కౌన్సిలర్లు పదమూడవ వార్డు కౌన్సిలర్ గంగమ్మ పదిహేడవ వార్డు కౌన్సిలర్ బాల రాజేశ్వరి పద్దెనిమిదవ వార్డు కౌన్సిలర్ మహాలక్ష్మిలు వైసీపీ పార్టీకి గుడ్ బై చెప్పి అభివృద్ధి కోసం కళ్యాణదుర్గం సభ్యులు అమిలనేని సురేంద్రబాబు సమక్షంలో పసుపు కండువా కప్పుకొని తెలుగుదేశం పార్టీలోకి చేరారు కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు టీడీపీ ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు ఆధ్వర్యంలో అభివృద్ధి జరుగుతుందనే నమ్మకంతో ఆయన ఆధ్వర్యంలో పార్టీ మారడం జరిగింది అంతేకాకుండా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఏమాత్రం అభివృద్ధి జరగలేదు కౌన్సిలర్ ఏ ఒక్కరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలో ప్రజలకు ఏ విధమైన సహాయం చేయలేకపోయాం అందుకే ఈ రోజు టీడీపీ పార్టీలోకి రావడం జరిగింది గత ఐదు సంవత్సరాలుగా ఏమి అభివృద్ధి అనేది ఏమి జరగలేదు అందువల్ల మాకు మనసు చాలా బాధ కలిగించింది మేము ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఆయన అభివృద్ధి చేస్తాడు డెవలప్ చేస్తాడు అదేవిధంగా అంబులెన్స్ చంద్రబాబు సార్ గారు తో నమ్మకంతో మేము ఈ పార్టీలో చేయడం జరిగింది గత ఐదు సంవత్సరాలుగా ఒక్క రైతు కూడా ఈ రోడ్లు కానీ ఏదో కానీ డెవలప్ చేయలేదు అందువల్ల మాకు ఈ మా కౌన్సిలర్లు కూడా ఎవ్వరికే కానీ ఏది ఒక్క ఒక్క ఇంటి కూడా మనకి సహాయం పొందలేదు ప్రజలు కూడా మేమేం చేయలే దాంతో మేము విరక్తి చెంది ఈ పార్టీలోకి రావడం జరిగింది అమ్మెల్యి సురేందరరావు గారు నమ్మకంతో వాళ్ళు చేస్తారు ఏదైనా నచ్చేసి చూపిస్తారని దృఢ సంకల్పంతో మేము ఈ పార్టీలోకి రావడం జరిగింది అందరికీ నమస్తే నా పేరు మహాలక్ష్మి నేను కళ్యాణంలో ఏటీలో కౌన్సిలరు ఈ గతంలో ఉషా వైఎస్ఆర్సీపీ ఆమె నుంచి కళ్యాణదుర్గ కళ్యాణదుర్గంలో ఒక్క డెవలప్మెంట్ కూడా లేదు వా అసలు మెయిన్ వా తాగునీరు అనే సమస్య కూడా క్లియర్ చేయలేకపోయింది ఆమె ఎంపీ కాన్స్టిట్యు మినిస్టర్ కాన్స్టిట్యున్సీలో తాగునీరు సమస్య తీర్చడం లే తీర్చడం లేదనేది ఆమెకి సిగ్గు చేయటం అది జగన్ ఈరోజు వైసీపీ జగన్గా ఓడిపోవడానికి ముక్తి కావడం అంటే ఈ ఉషా చీర ఈ ఉషాశ్రీచరణ లాంటి వాళ్ళే కారణము ఒక్క కౌన్సిలర్ని కానీ ఒక్క కార్యకర్తలు కానీ ఏనాడు నీ బాధ ఏమి నీ సమస్య ఏమి అని ఎప్పుడు కూడా అడగలేదు ఎవరిని కూడా దగ్గర చేర్చుకోలేదు ఈరోజు పెనగడలో ఉద్ధరిస్తానని పోయింది పెనుగొండలో ఉద్ధరించైతే ఏమీ లేదు అదే ఇంకోసారి కళ్యాణదుర్గంకి వచ్చి చూపిస్తే కళ్యాణదుర్లో అడుగు పెడితే ప్రజలు వాళ్ళు ఏమి అనేది ఖచ్చితంగా నిరూపించుకుంటారు హుషాశ్రీచరుణ్ని మేమైతే చాలా ఇబ్బంది పడ్డాము మమ్మల్ని చాలా తీవ్రంగా కౌన్సిలర్ అందరినీ చాలా తీవ్రంగా మోసం చేస్తుంది ఆమె ఆమెకు ఒక నమస్కారం ఆమె ఆమె అలాంటి వాళ్ళు అసలు రాజకీయంకి ప్రజాప్రతినిధికి అస్సలు పనికి రారు వాళ్ళు అది అధికారం అనేది ప్రజలు అనేది తన కుప్పెట్లో పెట్టుకొని జనాలన్నీ ప్రతి ఒక్కరిని ఆటేంది ఏదైనా ఎదురించి మాట్లాడితే కేసు పెట్టడం ఇదైతే చేసింది ఖచ్చితంగా ఆమె అన్లాయక్ రాజకీయానికి అన్లాయకా అసలు నీకు బుద్ధి ఉంటే కి నా ఇంకొకసారి కళ్యాణానికి అడుగుపెట్టు ప్రజలు ఏమని చూపిస్తారని ఈరోజు నా బాధ నేను చెప్పుకుంటాను నేను ఇంతగా మోసం చేసినామని మాకు తెలుసు అప్పులు పాలు చేసినాము అందరినీ కార్యకర్తలని కౌసరాన్ని అందరినీ అప్పులు పాలు చేసి రోజు పోయి పెనగొండలో రాజకీయం ముద్రిస్తారంటున్నావు నిజంగా పెన్నగొండలో నీకు బాగా బుద్ధి చెప్పినారు ప్రజలు నీలాంటి వాళ్ళ నుంచినే ఈరోజు నేను టీడీపీలో చేర చేరడానికి ఏమి అంటే డబ్బులు పోతే పోయింది మాకు నష్టం లేదు ఏదో విధంగా సంపాదించుకుంటాము కానీ ప్రజలకైతే ఏది న్యాయం చేయలేకపోయినాము కళ్యాణ దుర్గంలో ప్రతి ఒక్క వార్డులో ప్రతి ఒక్క కాన్స్టిట్యూన్సీలో కూడా ఏ డెవలప్మెంట్ అనేది జరిగలేదు ఈరోజు సురేంద్రబాబు చేస్తా సురేంద్రబాబు చేస్తా సార్ చేస్తారనే నమ్మకంతోనే ఈరోజు నేను జాయిన్ అవుతున్నాను టీడీపీకి అలాగే పవన్ కళ్యాణ్ సార్ గారు మళ్ళీ చంద్రబాబు నాయుడు సార్ గారు నమ్మ నమ్మకంతోనే నేను ఈరోజు జాయిన్ అవుతాను అన్నాను ప్ర ఈరోజు కాలాండ్ ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా గెలిచిన సురేంద్రబాబు నాయుడు బాబు సార్ చంద్రబాబు నాయుడు సార్ గారికి మన పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తా